హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఒక నెయ్యితో చేసిన టొమాటో తొక్కు చూపిస్తున్నాను అనమాట. మనం ఒక 10 నిమిషాల్లో ఏం కూరగాయలు లేనప్పుడు అప్పుడప్పుడే చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా అట్లుంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. అయితే ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే మీకు కర్రీస్ లేనప్పుడు అవి వెతుక్కోకుండా ఒక 10 నిమిషాల్లో ఇది చేసుకోవచ్చు. అయితే ఇక్కడైతే నేను మొత్తం ఒకేసారి చెప్తాను. టమాటాలు తీసుకున్న, చింతపండు కొంచెం ఒక రెక్క, జీలకర్ర, మిర్చి పౌడరు, ఉప్పు, వెల్లుల్లి, పసుపు, కరివేపాకు అనమాట. వీటిని మనం నెయ్యిలో వేయించుకుందాం. మొత్తాన్ని ఒకేసారి వేసుకుందాము. మనకు అప్పటికప్పటికే చేసుకోవచ్చు అన్నమాట ఇది. ఓకే, ఇదైతే బాగా మగ్గనివ్వాలి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే చేసుకోండి. నేను జస్ట్ నా రోల్ కోసం నేను ఇట్లా కొంచెం తీసుకున్నాను అనమాట, రోట్లోనే చూపిద్దామనేసి. ఓకే, ఈ రోల్ ఎంత ఉందో అంత తీసుకున్నా. ఇప్పుడు అది మగ్గిపోయింది బాగా, ఇందులో వేసేసుకుందాం మొత్తాన్ని. మనకి ఏవైనా చట్నీలు ఏవైనా సరే కచ్చపచ్చ ఉంటే బాగుంటాయి కాబట్టి నేను రోల్లో చేసుకుంటున్నా. మీతో ఒకవేళ రోలు అందుబాటులో లేకుంటే జార్లో వేసుకోండి, కానీ అప్పుడే ఒక్కటే ఇట్లా తిప్పండి, తీయండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే ఏ చట్నీలైనా చేసుకోవద్దనమాట. ఓకే, ఇది ఇప్పుడు బాగా నూరుకుందాం. ఇది ఇంకా ఒకసారి మనం ఉప్పు కూడా చూసుకోవాలి, ఉప్పు అయిందా లేదా అనేసి. చాలా బాగుంటుందండి ఈ తొక్కు, టమాటా తొక్కు చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఓకే, ఒకసారి చూపిస్తా చూడండి ఎట్లా అయిందనేసి. మంచిగా ఇట్లుంటే సరిపోతుంది, మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, ఇప్పుడైతే మనము దీనికి మళ్ళీ కొంచెం పోపు అయితే పెట్టుకుందాము. ఓకే, ఇప్పుడైతే నేను దీనికి పోపు పెట్టేసుకుంటా. ఇందాక మనం ఏవైతే టమాటాలు వేయించుకున్నాం కదా, అదే నెయ్యిలో ఇంకొక హాఫ్ స్పూన్ పడుతుంది నాకు. ఆయిల్ వేసుకున్నా, పోపు దినుసులు వేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి అది వేగిన తర్వాత కరివేపాకు, మీరు ఎండుమిర్చి ఉంటే వేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం పోపుని. వేసుకొని కలిపేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే ఇది బాగా మనకు చల్లారిన తర్వాత వేసిన నేను. ఇప్పుడు మనము ఉప్పు ఎంత సరిపోయిందో అన్నీ చూసుకున్నాం కాబట్టి అవసరం లేదు ఇంకా. ఇప్పుడు బాగా ఇది కలిపేసుకుందాము.
ఓకే, ఇప్పుడు ఒక్క 10 మినిట్స్లో చూడండి ఎంత మంచి మనకు తొక్కు పచ్చడి రెడీ అయింది. నెయ్యితో చేసిన తొక్కు పచ్చడి. ఇది ఇంకా వేడి వేడి అన్నంలోకి పెట్టుకొని తినండి. తర్వాత మీరే కామెంట్ చేస్తారు. ఇంత ఈజీగా అండ్ టేస్టీ ఉండేవి కొన్ని కొన్ని ఉంటాయి. ఈ పచ్చడి మీరు కూడా చేసి నాకైతే కామెంట్ చేయండి, తప్పకుండా చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. దీని పక్కన ఒక ఆమ్లెట్ వేసుకొని తినేసేయండి మీరు కూడా. మేమైతే ఈరోజు ఆమ్లెట్తోనే కానిస్తున్నాము అండ్ రసంతో కానిస్తున్నాం. మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను.